ఒకవైపు భారత్తో స్నేహం అంటూనే సరిహద్దుల్లో చైనా 500 పైగా Type 15 లైట్ ట్యాంకులను మోహరించి ఉంచింది. దీనికి భారత్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో తెలుసుకోవాలంటే జోరావర్ లైట్ ట్యాంక్ గురించి తెలుసుకోవాలి. జోరావర్ లైట్ ట్యాంక్ని DRDO, Defence Research and Development Organisation అభివృద్ధి చేసిన చాలా తక్కువ బరువుతో ఉండే అత్యంత శక్తివంతమైన లైట్ ట్యాంక్. కాబట్టి ఇప్పుడు జోరావర్ ట్యాంకులో ఉపయోగించిన technology, Zorawar light tank stamina, China యొక్క Type 15 లైట్ ట్యాంకుతో పోల్చితే భారత జోరావర్ లైట్ ట్యాంక్ ఎంత శక్తివంతంగా ఉంటుంది అనే విషయాలను తెలుసుకుందాం. చైనా గత కొన్నేళ్లుగా Type 15 లైట్ ట్యాంకులు భారత సరిహద్దుల్లో మోహరించి ఉంచింది. కానీ భారత ప్రధాన ట్యాంకులు T-72 మరియు T-90 అత్యంత బరువైనవి. ఇందులో T-72 బరువు 41 టన్నులు, అలాగే T-90 బరువు 46 టన్నులు. కాబట్టి హిమాలయాలు వంటి ఎత్తైన పర్వత ప్రాంతాల్లో T-72, T-90 ట్యాంకులను అత్యవసర పరిస్థితుల్లో వేగంగా మోహరించడం చాలా చాలా కష్టం. అందుకే చైనాకు చెందిన Type 15 ట్యాంకుకి సమాధానంగా భారత సైన్యం తక్కువ బరువు, అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన లైట్ ట్యాంకు కోసం ప్రణాళిక రచించింది. ఈ నేపథ్యంలో జోరావర్ లైట్ ట్యాంక్ అభివృద్ధి చేయబడింది. జోరావర్ లైట్ ట్యాంక్కి ఆ పేరు ఎందుకు పెట్టారు అని మీకు అనుమానం వచ్చి ఉండవచ్చు. అసలైన కారణం మాత్రం చరిత్రలో దాగి ఉంది. జోరావర్ సింగ్ పేరు వినగానే ఒక ధైర్యగాథ గుర్తుకు వస్తుంది. హిమాలయాలను జయించిన ఓ భారతీయ సైన్యాధిపతి. 19వ శతాబ్దంలో జమ్మూ రాజు గులాబ్ సింగ్కు సేనాధిపతిగా పనిచేశారు. 1834లో లద్దాఖ్పై విజయాన్ని సాధించి జమ్మూ రాజ్యంలో కలిపారు. ఆ తర్వాత బాల్టిస్తాన్, స్కార్డు వంటి ప్రాంతాలు కూడా ఆయన పరాక్రమానికి లొంగిపోయాయి. ఆయన అక్కడే ఆగలేదు. టిబెట్ వరకు దండయాత్ర చేసి చరిత్రలో తన స్థానాన్ని పదిలంగా చేసుకున్నారు. అంత ఎత్తైన భూభాగాల్లో అతి తక్కువ వనరులతో గెలుపును సాధించిన ఆయన వ్యూహాలే ఆయనను హిమాలయ నెపోలియన్గా మార్చాయి. ఇంతటి సాహసిక చరిత్రను గౌరవిస్తూ ఇప్పుడు భారత ఆర్మీ అభివృద్ధి చేస్తున్న లైట్ ట్యాంకుకు జోరావర్ అని పేరు పెట్టారు. ఎందుకంటే జోరావర్ లైట్ ట్యాంకును భారత సైన్యం ప్రత్యేకంగా పర్వత ప్రాంతాల కోసం రూపొందిస్తుంది. ముఖ్యంగా లద్దాఖ్ లాంటి ఎత్తైన భూభాగాల్లో వినియోగించేందుకు. జోరావర్ సింగ్ కూడా అలాంటి హిమాలయాల్లోనే విజయాలు సాధించి దేశానికి గౌరవం తెచ్చారు. అందుకే ఈ ట్యాంకుకి ఆయన పేరు పెట్టడం చాలా గొప్ప విషయం. ఇది కేవలం ఒక పేరు కాదు. ఇది ఒక చరిత్ర, ఒక స్ఫూర్తి, ఒక దేశభక్తికి గుర్తు. ఈ లైట్ ట్యాంక్ని Combat Vehicle Research and Development Establishment మరియు DRDO రూపొందించాయి. జోరావర్ లైట్ ట్యాంకుని లార్సెన్ అండ్ టూబ్రో అభివృద్ధి చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న వందలాది చిన్న చిన్న కంపెనీలు జోరావర్ లైట్ ట్యాంకు నిర్మాణంలో పాలుపంచుకున్నాయి. జోరావర్ ట్యాంకు ప్రత్యేకతలు చూస్తే దీని బరువు కేవలం 25 టన్నులు మాత్రమే.
హిమాలయాల్లో ఎక్కడ నుంచి ఎక్కడికైనా తేలికగా తీసుకెళ్లేలా డిజైన్ చేశారు. అత్యవసర పరిస్థితుల్లో హెలికాప్టర్ లేదా విమానంతో చైనా సరిహద్దులకి సులువుగా, వేగంగా తరలించే విధంగా రూపొందించారు. జోరావర్ లైట్ ట్యాంకు 42 డిగ్రీల కోణంలో ఉన్న కొండలను సైతం స్వయంగా ఎక్కడం, దిగడం చేయగలిగేలా రూపొందించారు. గంటకు 65 కిలోమీటర్ల వేగంతో కదిలే జోరావర్ లైట్ ట్యాంక్ ఒక ఉభయచర ట్యాంక్. అంటే ఇది భూమి మీద కదులుతుంది, అలాగే నీటిలోనూ ఈదుతుంది. ఒకవేళ జోరావర్ వెళ్లే దారిలో ఏదైనా నీటి సరస్సు ఎదురుపడితే ఈత కొడుతూ ఆ సరస్సుని సులువుగా దాటేస్తుంది. ఆయుధ వ్యవస్థ పరంగా చూస్తే 105 ఎంఎం ట్యాంక్ గన్ దీని ప్రధాన ఆయుధంగా ఉంటుంది. దీనితో అత్యంత ఆధునిక యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ని ప్రయోగించవచ్చు. అదనంగా 12.7 mm heavy machine gun, remote weapon station కూడా ఉన్నాయి. ఇది ఆర్టిలరీ సపోర్టు అందిస్తుంది. జోరావర్ లైట్ ట్యాంక్కి ఆటోమేటిక్ లోడర్ వ్యవస్థను అమర్చారు. దీనివల్ల ఆయుధాలను మాన్యువల్గా లోడ్ చేయనవసరం లేకుండా ఆయుధాలు వాటికవే ట్యాంకులోకి లోడ్ అవుతాయి. అంతేకాకుండా Zorawar light tank drone launching సిస్టంతో వస్తుంది. ప్రత్యర్థి స్థావరాలపై నిఘా ఉంచడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రియల్ టైం డేటా కలెక్ట్ చేసి డిఫెన్స్ వ్యూహాలను అమలు చేస్తుంది. ప్రత్యేకంగా లేజర్ వార్నింగ్ మరియు యాంటీ డ్రోన్ సిస్టమ్ ద్వారా ప్రత్యర్థి దేశ డ్రోన్లను గుర్తించి వాటిని కూల్చివేస్తుంది. జోరావర్ లైట్ ట్యాంకును తీవ్రమైన చలిని తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించారు. -40 డిగ్రీల ఉష్ణోగ్రతలోనూ ఇది సజావుగా పనిచేస్తుంది. జోరావర్లోని ఇంజిన్, ఎలక్ట్రానిక్స్, ఆయిల్ వ్యవస్థలన్నీ తీవ్రమైన చలిలో కూడా పనిచేసేలా తయారు చేశారు. ఇదే విధంగా చైనాకు చెందిన Type 15 లైట్ ట్యాంక్ గురించి పరిశీలిస్తే దీని బరువు 33 నుంచి 36 టన్నులు ఉంటుంది. హిమాలయాల్లో వేగంగా మోహరించేందుకు Type 15 tank అనుకూలంగా ఉంటుంది. ఈ ట్యాంకు గంటకు 70 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. దీని ఆయుధ వ్యవస్థలో 105 mm main gun, 12.7 mm machine gun, grenade launcher ఉన్నాయి. ఇందులో కూడా ఆటోమేటిక్ లోడర్ ఉంటుంది. అంటే ట్యాంకులోకి ఆయుధాలు ఆటోమేటిక్గా లోడ్ అవుతాయి. అదనంగా ఇది దృఢమైన ఆర్మర్ ప్రొటెక్షన్తో వస్తుంది. అంటే ప్రత్యర్థుల బుల్లెట్లు, మిసైళ్లను Type 15 tank తట్టుకుంటుంది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, జోరావర్ వర్సెస్ టైప్ 15లో ఏ ట్యాంక్ పవర్ఫుల్? ఈ రెండు ట్యాంకులను పోల్చి చూస్తే జోరావర్ లైట్ ట్యాంక్ బరువు కేవలం 25 టన్నులు మాత్రమే కాబట్టి ఎలాంటి ఎత్తైన పర్వత ప్రాంతాల్లో అయినా సులభంగా, వేగంగా మోహరించవచ్చు. అయితే Type 15 మాత్రం 33 నుంచి 36 టన్నుల బరువు కలిగి ఉంటుంది. దీనివల్ల Type 15 కంటే జోరావర్ చిన్నదిగా, తేలికగా ఉండడం వల్ల ఎక్కడైనా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కానీ జోరావర్ కంటే Type 15 కొంచెం వేగంగా కదులుతుంది. ఆయుధ సామర్థ్యాన్ని తీసుకుంటే రెండింటికి 105 ఎంఎం గన్ను ఉంటుంది.
కానీ జోరావర్ ఏఐ ఆధారిత వ్యవస్థలు, యాంటీ డ్రోన్ టెక్నాలజీ, అధునాతన మిసైల్ వ్యవస్థలతో మరింత ఆధునికంగా ఉంటుంది. రక్షణ వ్యవస్థ పరంగా లేజర్ వార్నింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి ఆధునిక సాంకేతికతలతో Type 15 కంటే జోరావర్ ముందంజలో ఉంది. అయితే Type 15 బలమైన ఆర్మర్ ప్రొటెక్షన్ కలిగి ఉంటుంది. కానీ జోరావర్తో పోల్చితే డ్రోన్ మరియు ఏఐ టెక్నాలజీ పరంగా Type 15 వెనుకబడి ఉంది. ప్రస్తుతానికి భారత సైన్యం హిమాలయాల్లో మోహరించడానికి 59 జోరావర్ లైట్ ట్యాంకులు ఆర్డర్ చేసింది. భారత ప్రభుత్వం మొత్తం 354 జోరావర్ లైట్ ట్యాంకులను కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇది పూర్తయితే హిమాలయాల్లో భారత సైన్యం మరింత బలంగా నిలుస్తుంది. చుట్టూ పెరుగుతున్న చైనా ముప్పును తిప్పికొట్టడానికి జోరావర్ లైట్ ట్యాంక్ సమర్థవంతమైన ఆయుధంగా మారుతుంది. భవిష్యత్తులో జోరావర్ లైట్ ట్యాంకుని మరిన్ని మార్పులతో మరింత శక్తివంతంగా తయారు చేసే అవకాశం కూడా ఉంది. దీన్ని బట్టి జోరావర్ లైట్ ట్యాంక్ భారత సైన్యంలో గేమ్ చేంజర్ అవుతుంది. జోరావర్ లైట్ ట్యాంక్ అభివృద్ధి దశలోనే ఉన్న ఇది భారత రక్షణ రంగంలో ఒక గొప్ప అడుగు. చైనా టైప్ 15 ట్యాంకుకి ఎదురొడ్డి పోరాటం చేయగల శక్తి భారత జోరావర్ లైట్ ట్యాంక్కి ఉంది. జోరావర్ లైట్ ట్యాంక్ పరీక్షల్లో మంచి ఫలితాలు ఇస్తూ దాని గొప్ప ఫైర్ పవర్ను నిరూపిస్తుంది. తేలికపాటి డిజైన్ వల్ల కఠినమైన పర్వత ప్రాంతాల్లో కూడా ఇది సులభంగా తిరగగలదు. కాబట్టి జోరావర్ లాంటి లైట్ ట్యాంకు అభివృద్ధి వల్ల ఎటువంటి భూభాగమైనా, హిమాలయాలు వంటి ఎత్తైన పర్వత ప్రాంతాలు అయినా భారత సైన్యం త్వరగా స్పందించి వేగంగా మోహరించగల సామర్థ్యం భారత సైన్యానికి పెరుగుతున్నట్లు ఇది స్పష్టంగా చూపిస్తుంది. ఈ జోరావర్ లైట్ ట్యాంకు కొత్త టెక్నాలజీతో, శక్తివంతమైన వ్యూహాలతో సరిహద్దుల్లో భారత భద్రతను మరింత శక్తివంతంగా మారుస్తుంది.